Hare Krishna, అందరికీ నా వినయపూర్వక నమస్కారములు. జై శ్రీల ప్రభుపాద్. అంతర్జాతీయ శ్రీకృష్ణ మందిరము ISKM Proddatur ఛానల్లో వస్తున్న ప్రసాదం డిస్ట్రిబ్యూషన్స్ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కదండి. ఆ ప్రసాదం డిస్ట్రిబ్యూషన్స్ కి కావాల్సిన ప్రసాదాన్ని మాకు వండేకి ఈ కిచెన్ లో బేసిక్ థింగ్స్ అన్ని కూడా స్పాన్సర్ చేసినందుకు Padma Mataji from Thermal and Harinath Prabhu from Proddatur వీళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు. ఇక్కడ ఉన్న వెజల్స్ చూస్తున్నారు కదండి, ఈ వెజల్స్ అవ్వచ్చు, లేదంటే ఈ స్టవ్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా స్పాన్సర్ చేసినందుకు వాళ్ళిద్దరికి చాలా చాలా ధన్యవాదాలు. సో అలానే ఈ కిచెన్ సెటప్ కి మాకు ఇంకా ఇంకా ప్రసాదం వండేకి నెక్స్ట్ లెవెల్ ఆఫ్ థింగ్స్ కూడా అవసరం ఉన్నాయండి. ఒక పెద్ద వెసల్ అవ్వచ్చు, లేదంటే ఇంకొక సిలిండర్ అవ్వచ్చు, ఇలాంటివి ఇంకొన్ని కొన్ని మేము కొనాల్సిన అవసరం ఉందన్నమాట. వీటన్నిటికి కూడా చిన్న చిన్న అమౌంట్స్ అయినా పర్లేదు, మీరు స్పాన్సర్ చేసేకి ముందరకు వస్తే చాలా ధన్యవాదాలు.
సో అలానే టెంపుల్ కి ఎంతో ముఖ్యమైన ఎంట్రన్స్ లో ఉన్న ఈ బ్యానర్ కి స్పాన్సర్ చేసిన స్వాతి మాతాజీకి స్పెషల్ గా ధన్యవాదాలు.
సో ఇప్పుడు మీరు చూడబోయేది ఆల్టర్ వర్క్ అన్నమాట. ఇక్కడ ప్రభుపాదుల వారిని ప్లేస్ చేస్తాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ వుడ్ మీద శ్రీకృష్ణ భగవానుడు, గౌరనితాయ్, జగన్నాథ్ బలదేవ్ సుభద్రమాయి, పంచతత్వ, గురు పరంపర వీళ్ళందరినీ కూడా దర్శనానికి రెడీ చేసి రోజు భక్తులకు దర్శనం ఇచ్చే ప్లేస్ అండి. అండ్ ఈ వుడ్ కానీ, ఈ ఫ్రేమ్ వర్క్ కానీ, కర్టన్స్ ఓపెనింగ్ అండ్ క్లోజింగ్ కి ఫ్రేమ్ వర్క్ అంతటికి కూడా ఇంకా వర్క్ జరుగుతా ఉంది. ఈ వర్క్ కి, ఈ ఆల్టర్ కి సంబంధించిన గర్భగుడి అని మనం అంటాం కదా, దానికి సంబంధించినందుకు ఎవరైనా కానీ స్పాన్సర్ చేయాలనుకుంటే దయచేసి ముందరకు వచ్చి స్పాన్సర్ చేయండి.
సో ఇక్కడ మీరు చూస్తున్నది ఏంటంటే టెంపుల్ ఎంట్రన్స్ లో నీట్ గా ఈ బండలన్నీ వేసేసి భక్తులకు వచ్చినప్పుడు ఆ ఎన్విరాన్మెంట్ అన్నది చాలా నీట్ గా ఉండాలి. ఇలాంటి చిన్న చిన్న పనులన్నింటి కూడా మీరు సేవ చేసేకి ఇది ఒక ఆపర్చునిటీ అన్నమాట. ఇవన్నీ కూడా శ్రీకృష్ణ భగవానుని సేవలో భాగంగానే మీరు స్పాన్సర్ చేయొచ్చు అన్నమాట.